దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుడు మనలను ప్రేమించి ఓ శుభదినాన్ని అనుగ్రహించారు. ఈ పూట దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. యెషయా గ్రంథము 51:16. చాలా అద్భుతమైనటువంటి ఒక మాటను ప్రభు మనకిచ్చారు. నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. ఈ రోజున ఎవరి చేతి నీడలో ఉంటే మనము సురక్షితంగా ఉంటాము? ఎవరి చేతి నీడ మనకు క్షేమమును, ఆశీర్వాదమును, భద్రతను కలిగించుచున్నవి? ఈ ప్రపంచంలో ఏ నీడలో ఉన్నా ఆ నీడ శాశ్వతమైనది కాదు, అశాశ్వతమైనదే. కనుక అది తొలగిపోవును. కొన్ని రోజులకి లేదా కొంతకాలానికి, కొంత సమయానికి అది లేకుండా పోవును. కానీ ప్రపంచంలో ఎప్పటికీ నిలిచి ఉండే నీడ, మన అలసటను తీర్చగలిగిన నీడ, మన అవసరాలను తీర్చగలిగిన నీడ, ఇదిగో మనలను భద్రపరచగలిగిన నీడ ఏదైనాను ఈ ప్రపంచంలో ఉందంటే అది దేవుని చేతి నీడ. అందుకనే 91వ కీర్తనలో ఏమని రాయబడి ఉంది? మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు అని రాయబడింది. కనుక దేవుని నీడ సర్వశక్తిమంతుని నీడ. ఆ నీడను తాకగలిగిన శత్రువు ఎవరైనాను ఉన్నారా? ఆ నీడలోనికి ఏ అపాయమైనను రాగలదా? ఆ నీడను తాకగలిగిన ధైర్యము ఎవరికైనాను కలదా? కనుక దేవుని నీడే శాశ్వతం. మనుషుల చేతి నీడలో కాక దేవుని చేతి నీడలో మనమందరము నివసించుచు ఆయన కృపలో భద్రపరచబడి క్షేమమును అనుభవించాలని ఆయన సేవకుడిగా కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నాను. ఆమేన్.